Chinni serial today episode. Swaroopa Subbu ఇద్దరు మధు కోసం ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే మధు ఇంటికి వస్తుంది. వచ్చిన తర్వాత స్వరూప ఏంటమ్మా అంత బాధగా ఉన్నావు అనేసి అంటుంది. మధు అమ్మ నీకు కావేరమ్మ గురించి తెలుసు కదమ్మా అనేసి అంటుంది. అప్పుడు స్వరూప ఎందుకు తెలియదమ్మా, నేను కలిసిన రెండు మూడు సార్లే కలిశాను కానీ నాకు కావేరమ్మ గురించి చాలా తెలుసు, కావేరమ్మ చాలా మంచిదమ్మా అనేసి అంటుంది. అప్పుడు మధు అమ్మ మ్యాడీ ఏంటమ్మా వాళ్ళ అమ్మని చంపింది మా అమ్మ అంటున్నాడమ్మా అనేసి అంటుంది. అప్పుడు స్వరూప షాక్ అయిపోతుంది. స్వరూప నువ్వేంటో అంతగా తెలిసిన మ్యాడీ మీ అమ్మ గురించి అలా మాట్లాడాడంటే నమ్మలేకపోతున్నానమ్మా అనేసి అంటుంది. సుబ్బు బాధపడకమ్మా, బాధపడకు నువ్వు, మ్యాడీ మాటలు నువ్వేమి పట్టించుకోకమ్మా అనేసి అంటాడు. మధు తను కేవలం మ్యాడీ మాత్రమే అయితే ఇంతలా బాధపడేదానిని కాదు నాన్న, నేను ఎంతగానో ఇష్టపడ్డ నా చిన్ననాటి స్నేహితుడే ఈ మ్యాడీ, ఇంతకాలంగా నేను వెతుకుతున్న ఈ మహినే ఈ మ్యాడీ, అందుకే ఇంతగా బాధపడుతున్నాను. చిన్నిగా మ్యాడీ నన్ను చాలా ఇష్టపడుతున్నాడు, చాలా ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళ అమ్మ చావుకి కారణం చిన్ని చిన్ని వాళ్ళ అమ్మ అని తెలిసి నన్ను కోపంగా నాతో నా మీద కోపం తెచ్చుకున్నాడు అమ్మ అనేసి బాధపడుతూ ఉంటుంది. తర్వాత స్వరూప నువ్వు బాధపడకమ్మా, మ్యాడీ బాబు అలా ఎందుకు మాట్లాడాడో ఏమో అనేసి అంటుంది. అప్పుడు మధు అమ్మ మా అమ్మ అసలు చాలా కష్టపడింది, నన్ను మంచిగా చూసుకొని నన్ను చాలా బాగా చూసుకునేదమ్మ, తను జైల్లో ఉన్నప్పుడు కూడా నన్ను చాలా బాగా చూసుకుంది అమ్మ, ఇప్పుడు కూడా తను బ్రతికిన నాళ్ళు నా కోసమే బతికిందమ్మ, తను చనిపోయిన తర్వాత తన మీద ఇలా నింద పడడం ఏంటమ్మా అనేసి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు మధు అమ్మ మా అమ్మ మీద మ్యాడీ ఇంత నింద మోపుతున్నాడు, మా అమ్మ చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ అమ్మ చావుకి కారణమని నింద మోపుతున్నాడు కదమ్మా, మా అమ్మ నిర్దోషని నేను నిరూపిస్తానమ్మా, నిరూపించి వాళ్ళ వాళ్ళ అమ్మ చావుకి ఎవరో కారణం అది కూడా తెలుసుకొని వాళ్ళని చట్టానికి పట్టిస్తానమ్మా, మా అమ్మని నిర్దోషిగా నిరూపిస్తాను, మ్యాడీ చిన్ని వాళ్ళ అమ్మ కారణం అనేసి నన్ను అంటున్నాడు కదమ్మా, చిన్ని వాళ్ళ అమ్మ నిర్దోషి అని నేను నిరూపిస్తానమ్మా, నిరూపించడానికి నేను ఇప్పటి నుంచే ఏదైనా ఒకటి సాక్ష్యాల కోసం చూస్తానమ్మా అనేసి స్వరూపకి సుబ్బుకి చెప్తుంది. అప్పుడు స్వరూప సరే అమ్మా అనేసి అంటారు. తర్వాత నాగవల్లి చిన్ని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే దేవా వస్తాడు. ఏంటి నాగవల్లి అంతగా అంతగా ఆలోచిస్తున్నావేంటి అనేసి అంటాడు. అప్పుడు నాగవల్లి ఏం లేదు బావా అనేసి అంటుంది. అప్పుడు దేవా చిన్ని గురించి ఆలోచిస్తున్నావా, ఇప్పుడు చిన్ని గురించి మ్యాడీ అంతగా పట్టించుకోవడం లేదు, తన ఫొటోస్ కూడా కాల్ చేశాడు కదా, ఇప్పుడు చిన్ని గురించి మనకేం అంత పెద్దగా లే మనం అంత పెద్దగా ఆలోచించవలసిన అవసరం కూడా లేదు అనేసి అంటాడు. అప్పుడు అలాగే దేవ మనం ఇప్పుడు మ్యాడీ ఏ చెప్పినా అదే చేస్తాడు, శ్రేయని పెళ్లి చేసుకోమన్నా చేసుకుంటాడు అనేసి అంటాడు. అప్పుడు నాగవల్లి ఏం లేదు బావా, చిన్ని మనకి ఎప్పుడు దొరుకుతుందో అనేసి చూస్తున్నాను, కానీ చిన్ని దొరికితే మాత్రం తనని కూడా చంపేస్తాం. ఎందుకంటే మా అక్క ప్రాణాలు తీసిన వా మా అక్క ప్రాణాలు తీసిన చిన్ని వాళ్ళ అమ్మ కావేరి కదా, కావేరి వాళ్ళ బిడ్డ చిన్నినే కదా, తాని ప్రాణాలు కూడా తీయాలి, తీస్తేనే నాకు మనశ్శాంతిగా ఉంటుంది, అప్పుడే మా అక్క మా అక్క యొక్క ఆత్మ కూడా శాంతిస్తుంది బావా అనేసి అంటుంది. అప్పుడు దేవా వామ్ము నాగవల్లి ఇంత కోపంగా ఉంది, వాళ్ళ అక్క ప్రాణాలు నేనే తీశానని తెలిస్తే ఇంకేమైందా ఉందా, ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నన్ను షూట్ పడే షూట్ చేసి పడేస్తుంది అనేసి మనసులో టెన్షన్ పడుతూ ఉంటాడు దేవ. అప్పుడే మ్యాడీ వస్తాడు. వచ్చిన తర్వాత దేవా మ్యాడీ వస్తున్నాడు నాగవల్లి, ఈ టాపిక్ చేంజ్ చేద్దాం అనేసి అంటాడు. ఆ తర్వాత మ్యాడీ రాగానే ఏంటి నాన్న డల్గా ఉన్నావు అనేసి అంటాడు దేవ. అప్పుడు ఏం లేదు డాడీ అనేసి అంటాడు. అప్పుడు దేవ చిన్ని వాళ్ళ అమ్మనే మీ అమ్మని చంపిందని చెప్పొద్దనుకున్నాం నాన్న, కానీ నువ్వు రోజు రోజుకు చిన్ని చిన్ని అని కలవరిస్తూ తనని వెతకడం కోసం పోతుంటేనే మేము అలా చెప్పాము, నీకేం అసలు ఈ విషయం గురించి చెప్పొద్దనుకున్నాము, చిన్నీనే ఇచ్చి పెళ్లి చేద్దామని కూడా అనుకున్నాము, కానీ నువ్వు మరీ చిన్ని దొరకకపోతే పిచ్చివాడైపోతావేమో అనేసి ఈ నిజం నీకు చెప్పాల్సి వచ్చింది నాన్న అనేసి అంటుంది అంటుంది. అలాగే నాగవల్లి అంటుంది. తర్వాత నాగవల్లి నీకోసమే మేమందరం నీ సంతోషం కోసమే ఉన్నాం నాన్న, నీ సంతోషం కోసం ఏదైనా చేస్తామనేసి అంటుంది. అప్పుడు దేవా అవును నా అవును మ్యాడీ, మీ అమ్మ నీ సంతోషం కోసం ఏమైనా చేస్తుంది, మీ అమ్మ చనిపోయిన దగ్గర నుంచి మీ పిన్నే అన్నయ్య చూసుకుంది, మన ఇంటికో ఆడదిక్కు లేకుండా ఇంటికి తనే తనే స్వయాన నన్ను పెళ్లి చేసుకొని నీకు అమ్మ అయిపోయి తను చాలా మంచి చేసింది మనకు మీ అమ్మ అనేసి చెప్తాడు. అలాగే అప్పుడు నాగవల్లి ఇక శ్రేయాని పెళ్లి చేసుకో నాన్న, ఈ కుటుంబం గురించి ఆలోచించు అనేసి అంటుంది. అప్పుడు మ్యాడీ సరే మమ్మీ అనేసి అంటాడు. తర్వాత మ్యాడీ లోపలికి వెళ్తాడు, బెడ్రూమ్కి వెళ్ళి కూర్చుంటాడు. నాగవల్లి ఇడ్లీ తీసుకొని వస్తుంది. వసంత, శ్రేయ అలాగే లోహిత అందరూ వస్తారు. అందరూ వచ్చిన తర్వాత మ్యాడీ నాకు ఇడ్లీ తినడాల తినాలనిపించట్లేదమ్మా అనేసి అంటాడు. అప్పుడు నాగవల్లి తినాలి నాన్న, నీకోసమే నేను బ్రతికున్నదే నీకోసం నాన్న అనేసి అంటుంది. అప్పుడు మ్యాడీ లేదమ్మా ఇప్పుడు తినాలని లేదు అనేసి అంట అంటాడు. అప్పుడు లోహిత మ్యాడీ నువ్వు అమెరికాలో ఉన్నప్పుడు ఆంటీ చాలా బాధపడింది, ఇప్పుడు నువ్వు దగ్గరుండి కూడా బాధ పెడతావా, ఆంటీ నీకోసమే బ్రతికి ఉంది, ఆంటీకి నువ్వంటే చాలా ఇష్టం అనేసి శ్రేయ అలాగే లోహిత వసంత అందరూ చెప్తారు. అప్పుడు అప్పుడు మ్యాడీ సంతోషంగా టిఫిన్ చేస్తాడు. అప్పుడే మధు వచ్చిందనేసి వరుణ్ వచ్చి బావా అందరూ హ్యాపీగా ఉన్నారు కదా, నీకోసం మధు వచ్చింది ఏదో మాట్లాడాలంట అనేసి చెప్తాడు. అప్పుడు నాగవల్లికి కోపం వస్తుంది. మధు వచ్చిందా, అసలు ఎందుకు వచ్చింది ఇంటికి అనేసి అనుకుంటుంది మ్యాడీ. మధు వచ్చిందా మమ్మీ, నేను తర్వాత టిఫిన్ తింటాననేసి మధు దగ్గరికి వస్తాడు. వచ్చిన తర్వాత మధు నీతో మాట్లాడాలి అనేసి అంటుంది. అప్పుడు మ్యాడీ ఇక్కడ మాట్లాడొచ్చు కదా అంటే మధు బయటకు వెళ్ళి మాట్లాడదామంటే నేను బండి కీస్ తీసుకొస్తాను, లోపలికి వెళ్తాడు మ్యాడీ. అప్పుడు నాగవల్లి అలాగే లోహిత ఇద్దరు ఒక దగ్గర నిల్చుంటారు. నిల్చొని లోహిత తనే చిన్ని అని చెప్పేస్తుందా ఆంటీ అనేసి అంటుంది. అప్పుడు నాగవల్లి అలా జరగడానికి అసలు వీల్లేదు అనేసి అంటుంది. అప్పుడు నాగవల్లి మధు దగ్గరికి వచ్చి చిన్ని గురించి ఏమైనా చెప్పాలని వచ్చావా అని నువ్వేం చెప్పకు వాడికి అనేసి అంటూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ వస్తాడు. వచ్చి వెళ్దామా మధు అనేసరికి వెళ్దామనేసి మధు అంటుంది. బయటికి వెళ్తారు ఇద్దరు కలిసి.